అట్టహాసంగా మొదలైన కన్నా నామినేషన్ మహోత్సవం,ఎదుటోడి కళ్ళల్లో గుంటూరు కారం, కన్నా మేడలో పసుపు హారం. కన్నా నామినేషన్ కార్యక్రమంలో కదం తొక్కిన పసుపు తమ్ముళ్ల విజయ విహారం, జన సునామీని తలపించిన కన్నా నామినేషన్ కార్యక్రమం.
వేలాదిగా తరలివచ్చిన తెలుగు తమ్ముళ్లు సత్తెనపల్లి వీధులన్నీ పసుపుమయం. కన్నాకు అడుగడుగున నీరాజనం పట్టిన అభిమానులు పసుపు తోరణాలతో జై కన్నా, జై జై కన్నా అన్న నినాదాలతో మారుమోగిన సత్తెనపల్లి పట్టణం. ఈ కార్యక్రమంలో వివిధ హోదాల్లో ఉన్న రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గ కార్యకర్తలు, మహిళా నాయకురాలు పాల్గొన్నారు.
రోజున నేను 2 సెట్ల నామినేషన్ దాఖలు చేయటం జరిగింది. అత్యంత ప్రజాబలంతో నియోజకవర్గంలో ఉన్నటువంటి అత్యధిక సంఖ్యలో నియోజకవర్గానికి నన్ను ఆశీర్వదించడానికి ఇక్కడికి వచ్చి నామినేషన్ సక్రమంగా ఫైల్ చేయడానికి సహకరించినటువంటి సత్తెనపల్లి ప్రజానికానికి అందరికీ కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే మే 13వ తారీఖు జరిగేటువంటి ఎన్నికల్లో ఈ రాక్షస అరాచక దుర్మార్గ పాలనని పారద్రోలాలని మీ ఓటు ద్వారా ప్రజాస్వామ్య పాలనని ఎన్డీఏ ప్రభుత్వాన్ని chandrababu naidu గారి నాయకత్వంలో మరి తెచ్చుకోవాలని, తెచ్చుకొని ఈ రాష్ట్ర భవిష్యత్తు, రాజధాని భవిష్యత్తు, అలాగే మన గోదావరి జలాలు పల్నాడు ప్రాంతానికి తీసుకొని వచ్చి పల్నాడు ప్రాంతంలో తాగునీరు, సాగునీరు సమస్య లేకుండా చేసుకోవాలన్నా, సంక్షేమ కార్యక్రమాలు కావాలన్నా అత్యధిక సంక్షేమ కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి ఇచ్చేదానికన్నా కూడా 100% ఎక్కువ సంక్షేమ కార్యక్రమాలు ఇస్తా ఉన్నాం. అలాగే మరి అభివృద్ధి కార్యక్రమాలు కూడా యువతకి మరి 20 లక్షల ఉద్యోగాలతో పాటు నిరుద్యోగ భృతి కూడా మరి ఇవ్వటం జరుగుద్ది. మన ఉమ్మడి జిల్లాలో అమరావతి రాజధాని నిర్మాణం కూడా మనం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మళ్ళీ ఒకసారి పొరపాటు చేస్తే ప్రజల ధన మాన ప్రాణాలకి రక్షణ ఉండదు అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి ఎన్డీఏ అసెంబ్లీ అభ్యర్థిగా కన్నా లక్ష్మీనారాయణ నన్ను, పార్లమెంట్ అభ్యర్థిగా కృష్ణదేవరాయలు గారిని.